ట్రాఫిక్ వాలంటీర్లుగా ట్రాన్స్జెండర్లు. నగరంలో ట్రాఫిక్ క్రమ క్రమబద్ధీకరణపై దృష్టి. హైదరాబాద్ సిటీలో రోజు రోజుకు ట్రాఫిక్ రద్దీ పెరుగుతున్న క్రమంలో క్రమబద్ధీకరణకు చర్యలు తీసుకుంటున్న ఫలితం అవ్వడం లేదు. ఉదయం సాయంత్రం సమయాల్లో కాలనీలోనూ ట్రాఫిక్ జామ్ అవుతుంది. వాహనాల సంఖ్య కూడా భారీగా పెరుగుతున్నది. ఈ క్రమంలోనే వాహనదారులకు ట్రాఫిక్ కష్టాలు తగ్గించేందుకు, వాహనాలు సాఫీగా సాగేందుకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సరికొత్త ఆలోచన చేస్తున్నది. హైదరాబాద్ సిటీలో ఫుట్పాత్ల అభివృద్ధి, క్లీనింగ్, పరిశుభ్రత, ట్రాఫిక్ అంశాలపై ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొన్ని సూచనలు చేశారు. ట్రాఫిక్ స్ట్రీమ్ లైన్ చేయడంలో ట్రాన్స్జెండర్లను వాలంటీర్లుగా ఉపయోగించుకునే అంశాన్ని పరిశీలించాలన్నది ఉన్నతాధికారులకు సూచించారు. ఖచ్చితంగా మరి నాడు ట్రాన్స్జెండర్లకు కూడా మనం మనకు గౌరవాన్ని ఇస్తూ ఉన్నటువంటి సమాజంలో వాళ్ళకు కూడా కొన్ని బాధ్యతలు ఇస్తే బాగుంటుంది. సో ఈనాడు ట్రాన్స్జెండర్లకు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలి. సో వారి వారికి ఉన్నటువంటి లోపాన్ని అధిగమిస్తూ వాళ్ళు కూడా పని చేసుకుంటూ ఉన్నటువంటి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకునే విధంగా ట్రాన్స్జెండర్లు కూడా ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. అందరికీ ట్రాన్స్జెండర్లు కూడా కంగ్రాచులేషన్స్. ఉన్నటువంటి ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుని మంచి ఫలితాలుగా ముందుకు ఎదిగే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ట్రాన్స్జెండర్లను కూడా నేను కోరుతాను.